Hrithik Roshan, Deepika Padukone ప్రధాన పాత్రధారులుగా సిద్ధార్థ్ ఆనంద్ దర్శకత్వంలో నిన్న విడుదలైన fighter సినిమా ఎలా ఉందో ఈ రివ్యూలో చూద్దాం. ఎయిర్ ఫోర్స్ పైలట్ అయిన ప్యాటీ అంటే మన హృతిక్ రోషన్ రూల్స్ని అధిగమించి కొన్నిసార్లు వార్స్ ముందుకు వెళుతుంటాడు. అలా చేసి తన ఫియాన్సీని కోల్పోతాడు. తన ఆఫీసర్ అనిల్ కపూర్ వద్దని చెప్తున్నా వినకుండా ఎల్ఓసిని క్రాస్ చేయడం వలన తన మరో ఇద్దరు భారత పైలట్లను కూడా కోల్పోతాడు. తన ఈ మనస్తత్వం వలన చివరికి ఏం జరిగింది, ఇంకొక ప్రక్క మిన్ని దీపికా పదుకొన్తో తన ప్రేమ ఏమైంది అనేది మిగతా కథ. సినిమా ప్లస్ పాయింట్స్ గురించి చెప్పుకుంటే హృతిక్ రోషన్, దీపికా పదుకోన్ స్క్రీన్ ప్రెజెన్స్ చాలా బాగుంది. ఇద్దరి కెమిస్ట్రీ కూడా నిజంగా అదిరింది. ఇద్దరిని చూడడానికి రెండు కళ్ళు సరిపోలేదు, అంత బాగుంది జంట. ఇక సినిమా దగ్గరికి వస్తే దర్శకుడు సిద్ధార్థ్ ఆనంద్ ఒక టిపికల్ బాలీవుడ్ వంటని వండాడు. కాస్త రొమాన్స్, ఇంకాస్త దేశభక్తి, ఇంకాస్త సెంటిమెంట్, ఇలా అన్నీ కలిపి కొట్టాడు. కానీ something is not adding up అని అనిపిస్తుంది మనకి. సంథింగ్ is missing అనే ఫీలింగ్ కూడా కలుగుతూనే ఉంటుంది. ఇలాంటి సినిమాలకి ఎమోషన్ అనేది గట్టిగా పనిచేయాలి, అదే ఇక్కడ మిస్ అయింది. హృదయానికి హత్తుకునే ఒక్క సీన్ కానీ, గుర్తుపెట్టుకునే ఒక్క సన్నివేశం కానీ సినిమాలో లేదు. సెంటిమెంట్ ఫోర్స్గా అతికించినట్లు అనిపిస్తుంది. ఒకటి రెండు ఎయిర్ స్ట్రైక్ సీన్లు, అక్కడక్కడ ప్యాట్రియాటిక్ మూమెంట్స్ ఉన్న సినిమానవి కాపాడలేకపోయాయి. హృతిక్, దీపికాల వలన ఫస్ట్ హాఫ్ ఎలానో చూడగలిగిన మనకి సెకండ్ హాఫ్ పూర్తిగా దెబ్బేసింది అనిపిస్తుంది. సినిమాని టాప్ గన్ రేంజ్లో తీద్దామనుకున్నారు, కానీ దాని దరిదాపులకు కూడా పోలేదు ఈ సినిమా. హృతిక్ వరకు సినిమాలో బాగానే నటించాడు, చూడడానికి కూడా చాలా బాగున్నాడు. దీపికాది అంత ఇంపార్టెంట్ రోల్ ఏమీ కాదు. అనిల్ కపూర్ ఎప్పుడూ చిరాగ్గా మొహం పెడుతూ కనిపించాడు. మిగతా పాత్రలు ఓకే. టెక్నికల్గా ఈ సినిమా చాలా బాగుంది. ఫోటోగ్రఫీ, విఎఫ్ఎక్స్ హై స్టాండర్డ్స్లో ఉన్నాయి. విశాల్ శేఖర్ మ్యూజిక్ బాగాలేదు. సినిమాలో ఒక్క హిట్ సాంగ్ కూడా లేదు. బీజిఎం ఓకే, ఎడిటింగ్ బాగానే ఉంది. డైరెక్టర్ సిద్ధార్థ్ ఆనంద్ సినిమాని ప్రేక్షకులకు ఆసక్తి కలిగేలా తీయడంలో విఫలమయ్యాడు. ఓవరాల్గా సినిమా బిగ్ డిసప్పాయింట్మెంట్. ఈ సినిమాకి నేను ఇచ్చే rating two point two five out of five.